ప్రజలు మా మాజీ ఎమ్మెల్యే పాపారావు గారు, ఇన్ఛార్జి సోదరులు గూడూరు ఎలక్షన్ బాబు గారు, బాల వీరాంజనేయ స్వామి గారు, ఒంగోలు పార్టీ పెద్దలు గౌరవనీయులు మన శ్రీ ఆనం రామనారాయణ గారు, ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, సుదీర్ఘ రాజకీయ అనుభవం.
ప్రత్యర్థులకి మనల్ని చూస్తే వణుకు పుడుతుంది. ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు, బహుశా నాకు ఆ పేరు చెప్పడం ఇష్టం లేదు కానీ చెప్పక తప్పలే. ఇక్కడ ఇవాళ ఒక ప్రకటన చేశాడు. ఎన్నిక జరిగి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, కూటమి శాసనసభ్యులు నూట అరవై నాలుగు మందిని డిక్లేర్ చేసిన రోజు ఆయన ప్రజా వ్యతిరేక దినంగా భావిస్తాడట. మరి అతనికి అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ రాజకీయాలకి బహుశా ఆయన సరిపోడేమో. ఇవాళ భారత రాజ్యాంగం ఉంది, భారత ఎన్నికల కార్యాలయం ఉంది. వాళ్ళు చేసిన కార్యక్రమం ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచ దేశాలే కొనియాడుతున్నాయి ఇవాళ భారతదేశాన్ని. అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా ఉందంటే భారతదేశం అంటారు. భారతదేశంలో జరిగే ఎన్నికల్లో ఆయన ఓడిపోతే అది ప్రజా తీర్పు కాదట, ఇది ప్రజా విద్రోహ దినంగా పాటిస్తాడట. నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులను గెలిచాం, తొంభై మూడు శాతం ఓట్లు మనకు పడ్డాయి. అంటే ప్రజల తీర్పు ప్ర మీరు రాజకీయ విద్రోహ దినంగా పాటిస్తావా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మీద నీకు విలువ లేదు, భారత రాజ్యాంగం మీద నీకు విలువ లేదు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తావు, ప్రజలిచ్చిన తీర్పును ఎగతాళి చేస్తావు. ఆయన రేపు జూన్ పద్నాలుగా ఎప్పుడు మొన్నది ఎలక్టెడ్ అయింది, జూన్ నాలుగు, జూన్ నాలుగో తేదీ ఆయన పటాలమంతా రాష్ట్రమంతా తిరిగి ఇది ప్రజా విద్రోహ దినంగా ప్రకటిస్తాడట. ఆయన ప్రకటించమని, రాజ్యాంగానికి వ్యతిరేకంగా నువ్వు ప్రకటన చేస్తే ఇవాళ ఎక్కడో ఇంట్లో కూర్చుని నీ యొక్క బ్లూ మీడియాతో ప్రకటనలు ఇస్తూ ఉండవు.
మళ్ళీ నిన్ను వెతకాల్సిన రోజు వస్తుంది. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదు. సభ్యత సంస్కారం లేనటువంటి నీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఈ రాజకీయ వ్యవస్థనే పాడు చేశారు. ఇవాళ వ్యవస్థలను బాగు చేసుకునే పరిస్థితుల్లోకి మేము వచ్చాం. ఇప్పుడు మేము ఆలోచన చేసేదంతా పాడైన వ్యవస్థలను గాడిలో పెట్టడం ఎలా అని. స్కాములు చేసే వాళ్ళందరూ చంద్రబాబు దగ్గర ఉన్నారట. నేను అడుగుతున్నా, నీ పక్క నుండి స్కాములు చేసేవాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? కొందరు జైళ్ళల్లో ఉన్నారు, కొందరు పోలీస్ స్టేషన్లలో విచారణలో ఉన్నారు, కొందరైతే విదేశాలకు పారిపోయారు, మరి కొందరైతే అడవుల్లో జీవిస్తున్నారు, తలదాచుకుంటున్నారు అడవుల్లోకి పోయి నక్సలైట్ల కన్నా హీనంగా. నువ్వు మాట్లాడతావా? నువ్వా చెప్పాల్సింది ప్రజా విద్రోహ దినమని? అంటే ఈ రాష్ట్ర ప్రజలకి ఎవరికీ తెలివి లేదు, ఈయనకొక్కడికే తెలివి ఉంది. దోపిడీ, స్కాములు వీటికి పర్యాయ పదం ఎవరు అని అంటే నీ పేరే వస్తుంది. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు జీవిస్తూ నువ్వు మరొకరిని వేలెత్తి చూపే పరిస్థితి ఎక్కడుంది? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ ఒకటి మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా హోదాకు తగ్గట్టు ఆయన నడవాలి. ఆ హోదా అతనికి లేదు. ఈ రాష్ట్ర ప్రజానీకం ప్రతిపక్ష హోదాను కూడా తీసేసింది ఆ పార్టీకి. ప్రతిపక్ష హోదా కూడా లేదు నీకు. నువ్వు మాట్లాడితే ఎలా? కాబట్టి అన్నింటికీ చంద్రబాబే మాట్లాడాలని అనుకోవడం కూడా మనకు కూడా కరెక్ట్ కాదు. ఆయన ముఖ్యమంత్రి, ఉన్నత స్థాయిలో ఉండి ఈ రాష్ట్ర బాగు కోసం తన నిరంతరం శ్రమిస్తున్నటువంటి శ్రామికుడు పనిచేస్తున్నాడు. ఇవాళ ఇటువంటి ప్రత్యర్థులకి, ప్రత్యర్థి పార్టీలకు సరైన గుణపాఠం చెప్పాల్సింది రోడ్డు మీద నడిచే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.